ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కొద్దిసేపటి క్రితమే ఆ, పొగాకు వ్యతిరేక దినోత్సవం దీన్ని అరికట్టాలని చెప్పేసి మీడియా సమావేశం నిర్వహించారు. మనతో పాటు దీని మీద మాట్లాడడానికి ఏఐజీ హాస్పిటల్ డాక్టర్ మేడం ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం. మేడం, చెప్పండి,
చెప్పండి.
పొగాకు వల్ల ఎటువంటి నష్టం జరుగుతుంది?
పొగాకు అన్నది పొగాకు వల్ల హా అంటే లాభం అయితే ఏది ఉండదండి. వచ్చినా సరే ఆ లాభం అన్నది మనకి బ్రెయిన్‌లో తాత్కాలికంగా మూడ్ ఎలివేషన్ అది తప్పితే వచ్చేవన్నీ నష్టాలే. దానివల్ల ఏమీ ఉపయోగాలు ఉండవు. సో అది ఎటువంటి రూపంలో తీసుకున్నా కానీ తొబా తంబాకు అన్నది చాలా హానికరం. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తే దానివల్ల వచ్చే క్యాన్సర్లు కానీ ఓన్లీ ఒక్క అవయవానికి లిమిటెడ్ కాదు. మన బాడీలో ఉన్న అన్ని అవయవాలు క్యాన్సర్లు కూడా టొబాకోతో ఇప్పుడు లింక్డ్ ఉన్నాయి. అండ్ అవి క్రమంగా కూడా ఇప్పుడు చూస్తే చాలా పెరుగుతూ వచ్చినాయి. అండ్ అటు దాంతోపాటు ప్రతి ఒక్క అవయవంలో కూడా రకరకాల జబ్బులు అన్నవి తంబాకు తీసుకోవడం వల్ల చాలా కారణాలు అవుతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఊపిరితిత్తుల డాక్టర్ని. సో నా లంగ్స్కి వచ్చేటప్పటికి లంగ్ క్యాన్సర్స్లో ప్రధానమైన కారణం ఈ తంబాకు వల్ల వస్తుంది. అండ్ దాంతోపాటు మనం చూసుకుంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్, అందులో బ్రాంకైటిస్ కానివ్వండి, ఎంఫసిమా అంటే ఊపిరితిత్తుల కణజాలం డిస్ట్రాయ్ అయిపోవడము, అది కాకుండా ఎవరికైతే ఆస్తమా ఉందో వాళ్ళల్లో మందులు వాడుతున్నా సరే ఈ ధూమపానం చేయడం వల్ల కంట్రోల్ అన్నది సరిగ్గా లేకుండా ఎగ్జాజర్బేషన్స్ అంటే హాస్పిటలైజేషన్స్ అవ్వడము, దానివల్ల డెత్స్ అవ్వడం అన్నది దానికి దారితీస్తుంది. దాంతోపాటు వేరే అనేక అనారోగ్యాలు జస్ట్ లైక్ అంటే ఊపిరితిత్తులు కాకుండా లేకపోతే ఇప్పుడు మనకి ఎసిడిటీ పెరుగుతుంది చాలామందికి. ఇప్పుడు ప్రధాన యంగ్ జనరేషన్లో చూస్తే చాలామందికి ఇన్ఫర్టిలిటీ అన్నది ఎక్కువైపోయింది. దాంతోపాటు ప్రెగ్నెన్సీలో గర్భిణీలు కూడా స్మోకింగ్ వల్ల ఏంటంటే చాలా అంటే బర్త్ డిఫెక్ట్స్ రావడం, లేకపోతే ప్రీటర్మ్ డెలివరీస్ అవ్వడం, మిస్క్యారేజెస్ అవ్వడం అన్నిటికీ కూడా దారితీస్తుంది. సో ఎటువంటి రూపంలో చూసుకుంటే మన ఇన్ని నష్టాలు చూసుకుంటే ఎప్పటికన్నా దాన్ని తీసుకోకపోవడమే better. Prevention is always better than cure.
మనం బయట తిరుగుతూ ఉంటాం మేడం, బహిరంగ ప్రదేశాల్లో ఎవరైనా తాగి వదిలిన పొగని ప- వేరే వాళ్ళు పీలిస్తే ఎంతవరకు వ్యాధి వచ్చే అవకాశం ఉంది?
సో మీరు ఏదైతే అడిగారో దాన్ని సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటారు. ఫస్ట్ హ్యాండ్ స్మోక్ అన్నది ఎవరైతే కాలుస్తున్నారో వాళ్ళు పీల్చింది, యాక్టివ్గా వాలంటరీగా పీలుస్తుంది ఫస్ట్ హ్యాండ్ స్మోక్ అంటారు. సో మీరు ఏదైతే అడిగారో చుట్టూ ఉన్న వాళ్ళు ఆ పొగని పీలిస్తే దాన్ని సెకండ్ హ్యాండ్ స్మోక్ అంటారు. సో వీళ్ళల్లో చూస్తే కూడా డిసీజెస్ అన్నవి ఎక్కువ శాతమే ఉంటాయి. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ స్మోక్లో ఏమవుతుందంటే మనకి సైడ్ స్ట్రీమ్ స్మోక్ అన్నది వస్తుంది. అంటే పొగాకు ముందు నుంచి అంటే పీలుస్తున్న ముందు నుంచి వస్తుంది. సో దీనివల్ల దీంట్లో ఏంటంటే ఎవరైతే పీలుస్తున్నారో వాళ్ళకి సిగరెట్లో ఫిల్టర్ ఉంటుంది, కానీ పీల్చే వాళ్ళకి ఫిల్టర్ ఉండదు. సో చాలా కెమికల్స్ అన్నవి మనకి ఫిల్టర్ అవ్వవు. సో దానివల్ల హానికరం. అండ్ ఇంకొకటి, ఈ సైడ్ స్ట్రీమ్ స్మోక్లో కూడా కంప్లీట్గా కంబషన్ అన్నది అవ్వదు. సో దానివల్ల ఇంకా హానికరమైన కెమికల్స్ ఉండి ఇంకా చాలా ఫైన్ పార్టికల్స్ ఉంటాయి, ఏవైతే లోపల కణజాలలోకి చాలా డీప్గా వెళ్ళేవి. సో మనం చాలామంది అనుకుంటాం ఓన్లీ పీల్చే వాళ్ళకే ఇబ్బంది అవుతుందని, కానీ ఇప్పుడు మనం చుట్టుపక్కల వాళ్ళది కూడా ఆలోచించాలి ఎప్పుడైనా ఉంటే. లైక్ ఎస్పెషలీ చాలామంది ఇంట్లల్లో లేకపోతే కార్లలో పీలుస్తారు, వాళ్ళకి అది ఇంకా హానికరం, ఎస్పెషలీ పిల్లలు పెద్దవాళ్ళు ఉంటే.
అంటే పిల్లలు కూడా మనం ఇంటి ఇంటి పక్కన పేరెంట్స్ కూడా కొంచెం దగ్గరలోనే సిగరెట్ తాగుతూ ఉంటారు చాలామంది.
అవును.
పిల్లలకి ఎటువంటి ఎఫెక్ట్స్ అవుతూ ఉంటుంది? అంటే ఏ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది?
దేని దేనివల్ల అండి?
ఈ మనం వదిలిన పొగ వదిలిన దాన్ని మన పేరెంట్స్ కూడా తాగుతూ ఉంటారు దగ్గర దగ్గర, పిల్లలు పక్క పొంటే ఉంటా ఉంటారు. ముఖ్యంగా పిల్లలకి ఎటువంటి వ్యాధి వచ్చే అవకాశం ఉంది?
పిల్లల్లో ఏంటంటే అండి, lung airway diseases like bronchitis కానివ్వండి, ఆస్తమా కానివ్వండి, చాలా చిన్న వయసు నుంచే చాలామందికి ఫ్యామిలీ హిస్టరీ లేకపోయినా రావడము. దీనివల్ల చాలామందికి ఇంకొకటి ఏంటంటే స్మోకింగ్ ఏం చేస్తుందంటే మన లోపల శ్వాస కణాల్లో అంటే ఏంటంటే సీలియా అన్నది ఉంటుంది. అదేంటంటే శ్లేష్మం ఏదైతే ఫామ్ అవుతుందో దాన్ని పైకి తీసుకువచ్చి మనం బయటకు వచ్చేటట్లు. బట్ ఈ స్మోకింగ్ వల్ల ఏంటంటే చాలా ఫ్రీ రాడికల్స్ జనరేట్ అయ్యి ఆ ఉన్న చాలా హానికరమైన రసాయనాలు ఏమైతే ఉంటాయో దానివల్ల శ్లేష్మం పెరగడము, దానివల్ల ఏంటంటే ఈ బ్రాంకైటిస్ వాటి వల్ల చాలామంది ఇన్ఫెక్షన్స్ ప్రోన్ అవ్వడం, ఎందుకంటే లంగ్ ఇమ్యూనిటీ అన్నది కూడా తగ్గిపోతుంది. సో ఇవన్నీ కారణాల వల్ల కూడా ఎప్పటికన్నా పిల్లలు పెద్దవాళ్ళు వీళ్ళకి ఏంటంటే కొంచెం లంగ్ ఫంక్షన్ కూడా తక్కువ ఉంటుంది, కొంచెం వీళ్ళకి లంగ్ డిఫెన్స్ కూడా ఇమ్మెచ్యూర్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళ ముందు ఎప్పుడు కూడా ఇంకొకటి ఏంటంటే క్లోజ్డ్ రూమ్లో మనం ఎప్పుడైనా ఎటువంటి స్మోక్ అన్నా కానీ చాలా టైం పడుతుంది అది క్లియర్ అవ్వడానికి. సో ఓపెన్ ఏరియాస్లో ఇంట్లో ఉన్నా సరే ఓపెన్ అంటే మనం బాల్కనీలో వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తే బెటర్. క్లోజ్డ్ రూమ్స్లో ఉంటే దాని ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది.
అంటే ముఖ్యంగా cancer వచ్చే అవకాశం ఉంటాయి కదా మనకి పొగ వల్ల, అంటే ఎటువంటి క్యాన్సర్లు ఎక్కువ వస్తున్నాయి?
ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్ పరిశోధన చూసుకుంటే స్మోకింగ్ వల్ల అన్ని రకాల క్యాన్సర్లు పెరుగుతాయి. సో ప్రత్యేకించి ఏంటంటే ధూమపానం అంటే తంబాకు అన్నది ధూమపానం రూపంలో తీసుకుంటే ఎక్కువ నోటి, కంఠం అండ్ ఊపిరితిత్తుల క్యాన్సర్లు అన్నవి ఎక్కువ ఉంటాయి.
దీన్ని అరికట్టాలంటే మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
ఫస్ట్ థింగ్ అరికట్టడానికి అవగాహన పెంచాలండి. అంటే మన అంటే బీట్ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ అందరికీ కూడా, ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే చాలా చి యువత కూడా చాలా చిన్న ఏజ్ నుంచే స్టార్ట్ చేస్తుంది. బీట్ మరి అది అంటే ఏంటంటే పియర్ ప్రెషర్ వల్ల కానీ ఒకళ్ళు వేస్తుంటే అంటే ఆ ప్లెజర్ ఏదైతే వస్తుందో సరిగ్గా అవగాహన అంటే దీనివల్ల వచ్చే నష్టాలు తెలియకపోవడం వల్ల చాలామంది ఇంకా కొంతమంది ఇప్పుడు యువతలో చూసుకుంటే చాలా లేటెస్ట్ డివైసెస్ హుక్కా లేకపోతే వేపింగ్, ఈ సిగరెట్స్ అంటున్నారు. వీటిలలో ఏంటంటే తక్కువ తంబాకు ఉంటుంది, లేకపోతే ఇప్పుడు చాలామంది రీసెంట్గా గంజాయి కూడా తీసుకుంటున్నారు. ఏంటంటే వీళ్ళలో తంబాకు ఉండదు లేకపోతే, కానీ చూసుకుంటే ఎటువంటి పొగన్నా సరే హానికరమే. సో ఇవన్నీ చేయకుండా ఉండడం ఫస్ట్ అవగాహన అన్నది పెంచాలి. అది మనకేంటంటే స్కూలింగ్ లెవెల్ నుంచి స్టార్ట్ అవ్వాలి. అండ్ ఇంకొకటి మెయిన్ అవగాహన ఇప్పుడు మీడియా ద్వారా మనకి అవుట్ రీచ్ కూడా, ఎందుకంటే సోషల్ నెట్వర్కింగ్ అంతా బాగుంది కాబట్టి విలేజెస్ కూడా చాలా బాగా రీచ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అంతా యాక్సెస్ ఫోన్లో చూసుకుంటున్నారు. సో ప్రాబబ్లీ మీడియాలో ఇలాంటి క్యాంపెయిన్స్ కానీ యాక్టివిటీస్, ఇనిషియేటివ్స్ చాలా చేస్తుంటే, అన్ని లాంగ్వేజెస్లో అర్థమయ్యే లాంగ్వేజెస్లో చేస్తే ప్రాబబ్లీ ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ ఉంటారో వాళ్ళకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. And at the same time government కూడా చాలా కఠిన చర్యలు కూడా తీసుకుంటుంది. లైక్ ఇప్పుడు చూసుకుంటే మనకి పబ్లిక్లో స్మోకింగ్ బ్యాన్, ఇంత ఒకప్పుడు చూస్తే ట్రైన్స్లో అందరు అన్నిట్లో కూడా వేసేవారు, కానీ ఇప్పుడు అది no more this thing. And చాలామంది లేటెస్ట్గా చూస్తే మన గవర్నమెంట్ది కాఫీ షాప్స్లో ఇంతకుముందు ఏవైతే హుక్కా షాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా బ్యాన్ చేసేసారు దీనివల్ల. So at the same time ఆర్థికంగా కూడా ఇది చాలా సివియర్గా ఎఫెక్ట్ చేస్తుంది ఎవరినైనా, ఒక ఫైనాన్షియల్గా కూడా ఫ్యామిలీ, ఎందుకంటే సో అది కూడా మనం ఇది చేయడానికి గవర్నమెంట్ కూడా ఇప్పుడు అంటే కాస్ట్ పెంచడము, అట్లాంటి ట్యాక్సేషన్ ఎక్కువ చేస్తే ప్రాబబ్లీ అందరూ దాన్ని తీసుకోలేరు కాబట్టి దానివల్ల కూడా ఇది తగ్గుముఖం పట్టొచ్చు. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ తెలిసిందే తెలియాల్సింది ఏంటంటే చాలామందికి ఆపడం అన్నది అందరికీ ఒకటేలా ఉండదు. సో డిపెండెన్స్, ఎడిక్షన్ కూడా మన జీన్స్ బట్టి ఉంటుంది. సో చాలామంది స్వహ స్వతహాగా ఆపలేకపోతే అది హెల్ప్ తీసుకుని అండ్ సోషల్ సపోర్ట్ గ్రూప్స్ లేకపోతే హెల్ప్ సపోర్ట్ డాక్టర్స్ ద్వారా ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని ఆపడానికి చర్యలు తీసుకుంటే బెటర్.
మన దేశంలో వచ్చేసరికి ఏ ఏజ్ వాళ్ళు ఎఫె- ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు?
మన దేశంలో వచ్చేటప్పటికి ఎక్కువ అండి, అంటే స్మోకింగ్ రిస్క్ అన్నది ఎప్పుడూ కూడా డోస్ డిపెండెంట్ ఉంటుంది. అంటే ఎక్కువ కాలం చేయడం అండ్ ఎక్కువ నెంబర్ చేయడం. సో యూజువల్గా దీని డిసీజెస్ మేనిఫెస్ట్ అవ్వడం మనం ఎంత చేసాము, ఎంత కాలం చేసాము దాన్ని బట్టి ఉంటుంది. సో అది చూసుకుంటే ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే ఫార్టీ అబవ్, ఫిఫ్టీ అబవ్ వాళ్ళు, ఆర్ ఇంకా ఎల్డర్లీలో ఏంటంటే మనకి ఊపిరితిత్తుల వరకు వస్తే లంగ్ ఫంక్షన్ కూడా నార్మల్గా ఏజ్తో పాటు తగ్గుతూ ఉంటుంది. కాకపోతే ఈ స్మోకింగ్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇంకా తొందరగా తగ్గుతుంది కాబట్టి ఎల్డర్లీలో ఎక్కువ ఉంటుంది దీని ప్రభావం. కానీ ఇప్పుడు మనకి ఉన్న కాలుష్యాన్ని వల్ల దీనివల్ల సో అన్నీ మల్టిపుల్ ఒకదానికి ఒకదానికి యాడ్ ఆన్ అవుతున్నాయి కాబట్టి చిన్న వయసులో కూడా ఇప్పుడు మేము అంటే ఇంతకుముందు మేమైతే టెక్స్ట్ బుక్స్లో చదువుకున్నాం కొన్ని డిసీజెస్ ఈ వయసులో వస్తాయి, అట్లా లేకుండా చిన్న వయసులో కూడా ఈ మధ్యన చూస్తున్నాం.
మేడం, ప్రధానంగా ఇప్పుడు ఈ మనం లేటెస్ట్గా ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కావచ్చు, ఎక్కువ యువతే సిగరెట్లు కావచ్చు, గంజాయి కావచ్చు, ఇటువంటివి తాగుతూ ఉన్నారు. గంజాయి కూడా మనకి దాని ద్వారా తయారవుతుంది, మనం ఆ, పెంచడం ద్వారా. అంటే దానికి బానిస అయిన వాళ్ళు దాని నుంచి ఎలా బయటపడాలి?
సో గంజాయి గంజాయి ఇప్పుడు చూస్తే అండి, ఇప్పుడు గంజాయి లీగల్ కాదు.
ముఖ్యంగా యువత.
కొన్ని కంట్రీస్లో లీగల్ ఉంది కానీ ఇప్పుడు మన ఇండియాలో అయితే లీగల్ కాదు. అది తీసుకోవడం అంటే గవర్నమెంట్ ఇది కానీ చాలా స్ట్రిక్ట్ లేదు. మీరు ఇప్పుడు చూస్తే రీసెంట్గా చాలామంది పట్టుపడ్డారు, అంటే కఠిన శిక్షలు వేయడము అవన్నీ కూడా అవుతున్నాయి. So that is one thing government చేస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that మన ఇంకొకటి ఏంటంటే, చాలామందికి అవగాహన ఏంటంటే, చాలామంది ఏమన్నా తంబాకులో నికోటిన్ వల్ల ఎడిక్షన్ అవుతుంది, గంజాయిలో అది ఉండదు, గంజాయి ఎక్కువ చేయాల్సి ఉండదు, అంటే ఇప్పుడు సిగరెట్ ఏంటంటే మోర్ యాక్సెసిబుల్, ఇది యాక్సెసిబుల్ కాదు అన్న చాలా అపోహలు ఉన్నాయి. సో ఆ అవేర్నెస్ లేకపోవడం వల్ల కూడా చాలామంది గంజాయి దానికి అలవాటు పడుతున్నారు. కాకపోతే గంజాయి కూడా again that also has addictive substances and it affects the brain.
ఫైనల్గా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటే మనం నివారించవచ్చు?
ప్రభుత్వం ఆల్రెడీ కఠిన చర్యలు అయితే తీసుకుంటుందండి. ప్రాబబ్లీ ఇంకా మనం అవేర్నెస్ పెంచి అండ్ ఇంకా అవేర్నెస్ ఎస్పెషలీ మీడియా ద్వారా, because out reach ఇప్పుడు సోషల్ మీడియా కానీ అంటే మనకి ఆ విలేజెస్ వాటికి కూడా ఉంది కాబట్టి క్యాంపెయిన్స్ అంటే ఈజీగా అర్థమయ్యే, ఎస్పెషలీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా అలాంటి చర్యలు తీసుకుని, అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలామందికి ఆపుదామన్నా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అంటే అట్లాంటి support groups where they can access easily, విలేజెస్లో కూడా లేకపోతే టౌన్స్లో కూడా ఈజీగా వెళ్ళి. అండ్ చాలామందికి ఏంటంటే ఆ, చాలా అంటే it's social stigma ఉంటుంది. అంటే నేను ఆపడానికి వెళ్ళాలంటే నాకు మానసిక రోగం ఉందా అది అన్నది. అది అట్లా అయితే అనుకోకూడదు. ఎందుకంటే ఎప్పటికన్నా హెల్ప్ తీసుకుని తొందరగా తీసుకుంటే మనం ఈజీగా బయటపడతాం before any disease develops.
Thank you madam.
You welcome అండి.